హాయ్ అండి, welcome back to my channel Satya Ravi Telugu vlogs. మా వీడియోస్ కనుక ఇదే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఆల్రెడీ నేను తిరుపతి వీడియోనైతే అప్లోడ్ చేశాను కదండి మన ఛానల్లోన. మేము తిరుపతి బయలుదేరటం, అలాగే ట్రైన్లో మా పాప కేక్ కటింగ్, అలాగే తిరుపతి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్ని మీట్ అవ్వటం, ఇవన్నీ ఆ వీడియోలో అయితే ఉంటుంది. సో ఇంకా ఎవరైనా సరే ఆ వీడియోని చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోని చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది వచ్చేసి సెకండ్ డే అనమాట. ఆల్రెడీ మేము ముందు రోజు ఆ స్వామివారి దర్శనం అది చేసుకొని ఇంకా రూమ్స్కి వచ్చి రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా రెడీ అయిపోయి ఇంకొకసారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. టెంపుల్ ఎదురుగా అఖండ ఉంటుంది కదండి, అంటే స్వామివారికి కొబ్బరికాయ అది కొట్టి హారతిచ్చి దీపాలు అవి పెట్టుకుంటుంటాం కదా, ఆ ప్లేస్కి అయితే ఇంకొకసారి వెళ్దామని అయితే అనుకుంటున్నాము. సో అందుకని ఇంకా బయలుదేరామన్నమాట. అలాగే అక్కడ హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది కదా, సో దర్శనం చేయడానికి అయితే బయలుదేరాము. ఇంకా వాతావరణం కూడా చల్లగా ఉంది, ఇంకా అలాగే నెమ్మదిగా నడుచుకొని అయితే వెళ్ళాము. ఇంకా దారిలో మా పాప నామం పెట్టించుకుంటాను అన్నది, సో తనకైతే ఇక్కడ నామం పెట్టించామన్నమాట. యాక్చువల్గా అయితే మేము ముందు రోజు కూడాను ఈ అఖండ దగ్గరికి వెళ్ళైతే వచ్చేసామండి. ఎందుకంటే మనం టెంపుల్కి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని బయటకు రాగానే అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ ఇది కొట్టి అక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా అక్కడ నుండి లడ్డు కౌంటర్ దగ్గరికి వెళ్ళి లడ్డు ప్రసాదం అది తీసుకొని రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. మాకు నెక్స్ట్ డే ఇలా టైం ఉండటం వల్ల ఇంకొకసారి మేము అఖండ దగ్గరికి అయితే వెళ్ళామండి. సో అక్కడ కూడా అంటే మార్నింగ్ టైంలో కూడా చాలా రష్ అయితే ఉన్నారు. మెయిన్ ఏంటంటే వర్షం కూడా బాగా తగ్గిందండి, లేకపోతే ఇలా మేము నడుచుకొని వెళ్ళడం అయితే కుదరకపోదును. ఇంకా ముందు రోజు విపరీతమైన వర్షం పడింది కదా, ఇంకా ఆగదేమో కంటిన్యూస్గా పడుతుందేమో అనుకున్నాము. కానీ వాతావరణం కూడా చాలా బాగుందనమాట. సో అందుకని ఇంకా నెమ్మదిగా నడుచుకొని అఖండ దగ్గరికి వెళ్ళి అక్కడ హనుమాన్ టెంపుల్ అది దర్శనం చేసుకొని ఇంకా అక్కడ నుండి వెంగమాంబ అన్నప్రసాదానికి అయితే వెళ్ళామన్నమాట. సో ఇది ఇలా అన్నప్రసాదానికి వెళ్ళడం ఇది రెండోసారి. ఎప్పుడు వచ్చినా సరే ఇంకా బయట తినేయడం, ఇంకా టైం కుదరకపోవడం వల్ల ఎప్పుడు అసలు అన్నప్రసాదానికి వెళ్ళడం అయితే అయ్యేది కాదు. సో ఈసారి అక్కడికి కూడా వెళ్ళాము. సో ఇంకా అక్కడ ప్రసాదం అది తినేసి ఇంకా అక్కడి నుండి కింద తిరుపతికి అయితే వచ్చేసామండి. ఇంకా కింద తిరుపతికి వచ్చి ఫస్ట్ తిరుచునూరు దగ్గర పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్. మనకి ఎంట్రన్స్లోనే ఇలా కోనేరు అయితే ఉంటుంది. సో ఇక్కడ అందరూ చక్కగా స్నానాలు అవి చేసేసుకుంటున్నారనమాట. సో టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకా టెంపుల్ బయటనే, అంటే కోనేరు వరకే మనకు ఫోన్స్ ఎలవ్ కదా, అక్కడ ఫోన్ కౌంటర్ అయితే ఉంటుంది. సో అక్కడ ఫోన్స్ అవి ఇచ్చేసి కౌంటర్లో ఇంకా అక్కడ నుండి ముందు కోనేరు దగ్గరికి వచ్చి అక్కడ కాళ్ళు అవి కడుక్కొని అక్కడ నుండి గుడి లోపలికైతే ఎంట్రీ ఉంటుందన్నమాట. సో లోపలికి ఫోన్స్ అయితే అలౌ చేయరు కదా, ఇంకా ఫోన్స్ కౌంటర్లో ఫోన్స్ పెట్టేసి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాము. సో దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. ఈ కింద తిరుపతిలోన ముందు ఇలా తిరుచునూరు దగ్గర పద్మావతి అమ్మవారి టెంపుల్, అలాగే గోవిందరాజుల టెంపుల్, ఇవన్నీ అయితే కింద తిరుపతిలో కవర్ చేసేసాము. ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే అనమాట. ఇది వచ్చేసి కంచిలోన ఆ రోజు నైటే మేము కింద తిరుపతి నుండి కంచి అయితే వచ్చేసాము. ఇంకా కంచిలోన టెంపుల్ దగ్గరే మనకి ఇలా ప్రైవేట్ రూమ్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో అక్కడైతే రూమ్ తీసుకొని ఇంకా నైట్ అక్కడ స్టే చేసేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి టెంపుల్కి అయితే బయలుదేరామండి. సో చెప్పాను కదా టెంపుల్ దగ్గరే రూమ్ అని, ఇంకా వాకబుల్ డిస్టెన్స్ అని. సో ఇంకా నడుచుకొని టెంపుల్కి అయితే బయలుదేరామన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి కామాక్షి దేవి టెంపుల్ అండి. సో చాలా బాగుంది టెంపుల్ అయితే. అలాగే ఆ రోజు మేము వెళ్ళటం శుక్రవారం అనమాట. శుక్రవారం, అది కూడా శ్రావణ శుక్రవారం అనమాట. శ్రావణ మాసంలో శుక్రవారం కదా. సో ఇక్కడ కూడా చాలా రష్ అయితే ఉన్నారండి. అదేంటో మేము ఎక్కడికి వెళ్తే అక్కడే రష్ ఉంది. సో టెంపుల్ దర్శనం అయితే చాలా బాగా జరిగింది, కానీ చాలా టైం పట్టిందనమాట. దగ్గర దగ్గర ఒక 4 అవర్స్ అయితే పట్టింది. చాలా పెద్ద క్యూ అది ఉంది, కానీ టెంపుల్ అయితే మాత్రం చాలా బాగుంది. ఈ టెంపుల్ లోపలికి మాత్రం ఫోన్స్ అయితే అలౌ చేస్తున్నారండి. అంటే గర్భగుడి లోపలికైతే ఫోన్స్ తీసుకొని వెళ్ళొచ్చు, కానీ వీడియోస్ ఫొటోస్కి అయితే not allowed. కానీ బయట టెంపుల్ బయట ఆ కోనేరు ఉంది, కోనేరు దగ్గర అక్కడైతే చాలామంది ఫొటోస్ వీడియోస్ అవి తీసుకుంటున్నారు. సో అక్కడ వరకు అయితే ఫోన్ అయితే అలౌ ఉంది. సో చుట్టూ అయితే ఇలా ఉంటుందన్నమాట టెంపుల్. కాంచీపురం కామాక్షి దేవి టెంపుల్ అండి, చాలా బాగుంది. చూసారు కదా రష్. ఆల్రెడీ మేము క్యూలో అయితే వెయిట్ చేస్తున్నాము. ఒక 3-4 అవర్స్ పట్టిందనమాట అమ్మవారి దర్శనానికి. ఫైనల్గా అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నామండి. ఈ కంచిలోనే మనకి బంగారం బల్లి, వెండి బల్లి ఆ టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. యాక్చువల్గా అక్కడికి కూడా మేము అయితే వెళ్ళాలి, కానీ ఈ రష్ వల్ల ఇంకా దర్శనం అయ్యేసరికి మాకు దగ్గర దగ్గర 4 అవర్స్ అలా పట్టేసింది. ఇంకా ఈ టెంపుల్ నుండి ఆ బంగారం బల్లి, వెండి బల్లి చూడటానికి ఒక 5 to 10 kilometers అయితే ఉంటుందంట. సో ఇంకా మాకు అప్పటికే టైం అయిపోతుందన్నమాట ట్రైన్కి. సో అందుకని ఇంకా అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా రూమ్కి వచ్చి రూమ్ అది వెకేట్ చేసేసి ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాము.
యాక్చువల్గా ఇంత దూరం వచ్చినందుకు ఆ బంగారం బల్లి, వెండి బల్లి దర్శనం, ఆ టెంపుల్ దర్శనం కూడా అయిపోతే చాలా బాగున్ను. అంటే మా ట్రిప్ ఫుల్ఫిల్ అయిపోను, కానీ వెళ్ళలేకపోయాము. అక్కడ ఒక్కడే కొంచెం డిసప్పాయింటింగ్గా అనిపించింది. కానీ మెయిన్ టైము సెట్ అవ్వలేదు, కానీ రష్ కూడా అలాగే ఉన్నారండి. ఒక 2 అవర్స్లో దర్శనం అయిపోవాల్సింది ఈ టెంపుల్స్ అన్నీ, కానీ ఇవి కూడా ఒక 4 అవర్స్ ఇలా పట్టిందనమాట. సో అంత రష్ అయితే ఉంది. ఇంకా అందుకనేసి ఇంకా ట్రైన్ కూడా మాకు టైం అయిపోతుంది అనమాట. సో అందుకని ఇంకా ఆ టెంపుల్కి అయితే వెళ్ళలేకపోయాము. కానీ ఒకటి హ్యాపీ ఏంటంటే వెళ్ళిన ప్రతి దగ్గర కూడా చక్కగా దర్శనం అయితే అయిపోయింది. కొంచెం టైం పట్టినా సరేను దర్శనాలు అయితే మాత్రం చాలా బాగా జరిగాయి. ఫైనల్గా మా ట్రిప్ అయితే మాత్రం చాలా బాగా జరిగిందనమాట. కంచి నుండి ఇంకా అక్కడ నుండి ఒక 1 అవర్ జర్నీ చేసి చెన్నై దగ్గరలో ఉన్న అరకోణం అనే స్టేషన్లోన ట్రైన్ అయితే ఎక్కేసాము, హైదరాబాద్ ట్రైను. ఇంకా అక్కడ నుండి రిటర్న్ హైదరాబాద్ అయితే వచ్చేసాము.
ఫైనల్గా మా జర్నీ అయితే ఇలా
జరిగిందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.